ఇప్పుడు మనం 2024వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం అనురాధ నక్షత్రం, విశాఖ నక్షత్ర యోగ బలం, అలాగే జ్యేష్ఠ నక్షత్ర జ్యోతిష్య బలం వారిది భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ నూతన సంవత్సరం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్ ఎట్లా ఉంది చూడు. జాతకం, బలం, యోగం, ప్రశ్నశాస్త్రం, వృశ్చిక రాశి వారిది చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, కుటుంబం, చేసే పనిది, పర్సనల్ లైఫ్ది, ప్రేమ విషయంది, అనుకున్న కోరికది, రాజకీయ రంగంది, కీర్తిది, అపకీర్తిది, అనుకున్న పనిది, ఆటంకాలది, ఇల్లుది, జాగది, భూమిది, వాహనంది, అడవపడ్డది, చేసే పనిది, నలుగురిలో ఎలా ఉంటుంది, స్నేహితులతో ఎలా ఉంటుంది, శత్రువులతో ఎలా ఉంటుంది, అన్నిట్లో ఎలా ఉంటుంది, నమ్ముకున్న పనిలో ఎలా ఉంటుంది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే సబ్కా మాలిక్ ఏకహై అన్నట్టు వచ్చిండు షిరిడి సాయిబాబా వచ్చిండండి. సాత్విక గుణం ఉంటుంది వారి జాతక బలానికి. ఇక చెప్పాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు, శివపార్వతులు వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కుమారస్వామి నలుగురు జంటకు వచ్చిండ్రు కుటుంబ సభ్యులతో సహా. బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అలాగే వారి జాతకంలో వెంకటేశ్వర స్వామి వచ్చిండ్రు. వారి జాతకంలో చూడాలంటే కానండి, ముఖ్యంగా మాత్రం వృశ్చిక రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం దేవగణం, లేడీ వర్గం వారి జాతక బలానికి పట్టుదల చాలా ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం అనురాధ నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుందండి. దేవగణం ఉంటుంది వారి పేరు మీద. ఈ దేవగణం అంటే దేవుళ్ళ లాంటి హృదయం ఉంటుంది వారి పేరు మీద. కానీ వరాలు ఇచ్చే వారికి వరాలు ఇస్తారు కానీ అందరికీ ఇయ్యరు. పట్టుదల పెద్దగా ఉంటుంది వారి జాతక బలానికి. పాదం చూడాలంటే లక్ష్మీ పాదం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి జాతకానికి ఖర్చు ఆదాయ విషయంలో చూడాలంటే మాత్రం విపరీతమైన ఖర్చు ఉంటుందండి వారి పేరు మీద. విపరీతమైన ఖర్చు ఉంటుంది. బొగడ చెట్టును పూజించాలి. కానీ వారి అందరి గురించి ఆలోచన శక్తి ఉంటుంది వారి జాతక బలానికి. ఆదాయం 11, ఖర్చు 11, సాయం చేసేది 7, ఏడిసేది 14 మంది, 7 మంది ఎక్కువనే ఉంటారండి వారి పేరు మీద. ఇక వివాహ విషయంలో, శుభకార్య విషయాల్లో కాబట్టి పంచమ స్థానంలో శరీరం ఆగుతుంది కాబట్టి మిశ్రమ ఫలితం ఉంటుంది. 9 గ్రహాల్లో, నవగ్రహాల్లో వారికి 5 గ్రహాలు అనుకూలం ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలం లేవండి. రాహు, కేతు, గురు గ్రహాలు మంచిగా ఉన్నది. అలాగే రవిగ్రహం, మంగళగ్రహం మంచిగా ఉన్నది వారికి. కానీ బుధగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం బాగలేదు, కేతుగ్రహం బాగలేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవు. ఆ చిక్కులు చికాకులు పోవడానికి మాత్రం శివపార్వతులు పూజ చేయటం కానీ, లేదా మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం కానీ చాలా మంచిది వారి పేరు మీద. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అంశబలం భారీ ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన పని జయముంటుందండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే గత 3 సంవత్సరాల నుంచి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వస్తుందండి. 15 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు వస్తాయండి. 21 నుంచి 25 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది విద్య విషయంలో. అలాగే వారు చదువుకునే స్కూల్ కానీ కాలేజ్ కానీ మారే అవకాశం ఉంది. వారు ఉండే చోటు కూడా మారే అవకాశం ఉంది. వాళ్ళు ఉండే హాస్టల్ కూడా మారే అవకాశం ఉంది. స్త్రీలైనా పురుషులైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా బాలికలైనా బాలురులైనా తప్పకుండా మారే అవకాశం ఉంటుంది. వారికి మంచి గురువు దొరికే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల సహకారం లేకపోయినా గురువు సహకారం ఉంటుంది. విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గురుబలం ఉన్నదండి వారి జాతక బలంలో. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. కానీ గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం ఉంది. గత 2-3 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ సొమ్ము కోసం, అంటే సొమ్ము అంటే 2-3 రకాలు ఉంటుందండి. ఒకటి లోన్ తీసుకోవడం, రెండవది రుణం తీయటం, మూడవది మాత్రం స్కాలర్షిప్ తీసుకోవడం, నాలుగవది మాత్రం విద్య చదువుకుంటూనే మాత్రం ఉద్యోగం దొరికించుకోవటం. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూనే ఉంటాయి. అది ఏదన్నా ఒక రకంగా వారు గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం ఉంటుంది వారి జాతక బలంగా, కులపరంగా కానీ, లేకుంటే మాత్రం ప్రాంతీయ పరంగా కానీ, పుట్టుక పరంగా కానీ సహకారం చేసే అవకాశం ఉంటుంది. కులస్తులు ఎవరు సాయం చేయరు, కానీ కొన్ని రిజర్వేషన్ నుంచి వారికి సహకారం అయ్యే అవకాశం ఉన్నది. ఇక ఉద్యోగస్తుల విషయంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగం చేయాలనుకునే వారికి అతి కష్టం ఉంటుందండి. చాలా వరకు ఇబ్బంది ఉంటుంది. కరెక్ట్ మాత్రం ప్రాణ సంకటం లెక్క ఉంటుంది వారి జాతక బలంలో. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వారి జ్యోతిష్యంలో వైద్య రంగం ఉన్న వారికి మాత్రం చాలా వరకు అనుకూలం ఉంటుంది. కానీ మాత్రం వారి జాతకంలో బోధన రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం చికాకులు తప్పవు. అలాగే నీటిపారుదల శాఖ వారికి లాభయోగం ఉంటుంది. మున్సిపాలిటీ రంగం వారికి చికాకు చికాకు ఉంటుంది. ఇక వారు మాత్రం ముఖ్యంగా మాత్రం ట్రాన్స్ఫర్ కావాలనుకునే వారు చాలా అతి కష్టం మీద ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు మాత్రం కొందరికి ఆకస్మికంగా ప్రమోషన్లు లభించే అవకాశం ఉన్నాయి. కొందరికి ఆకస్మికంగా మాత్రం ఉద్యోగం మీద రీమార్క్ వచ్చే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం శుక్రమహారదశ ఖచ్చితంగా మహాలక్ష్మి పూజ చేయాలండి. శుక్రవారం శుక్రవారం నియమం ఉండాలి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దశ భారీగా ఉన్నది. బొగడ చెట్టు అని వారి పేరు మీద వచ్చింది, చేస్తే చాలా మంచిది. అలాగే మాత్రం వివాహం కానివారు, సంతానం లేనివారు, వివాహం కార్యం దగ్గరకు వచ్చి దూరమైన వాళ్ళు, వివాహం జరిగి తప్పిన వారు అంటే విడిపోయిన వారు, సంతానం కలగని వారు, సంతానం కలిగి నష్టమైన వారు, గర్భరిష్ట దోషమున్నవారు అంటే ప్రెగ్నెన్సీ వచ్చి నష్టమైన వారు, నెల నిండక ముందే కాన్పై నష్టమైన వారు, పిల్లలు కలిగి ఎదగకపోయిన వారు, మానసిక పరంగా శారీరక పరంగా పిల్లలు ఎదగలేని వారు, అటువంటి దోషాలు చిక్కులు చికాకులుంటే మర్రి చెట్టుకు మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలండి వారు. మర్రి చెట్టు కానీ వేప చెట్టు కలిసి ఉంటే చేయొచ్చు, లేదా రావి చెట్టుకు వేప చెట్టు కలిసి ఉంటే పూజ చేయొచ్చు అండి. చాలా మంచిది. సర్వదేవతల యోగ బలం ఉంటుంది. కానీ ముఖ్యంగా మర్రి చెట్టుకు మాత్రం 2000 సంవత్సరాల ఆయుష్ ఉంటుందండి. చాలా వరకు మంచిది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా వరకు మాత్రం అరికాల నుంచి పడితే నడినెత్తిదాకా నొప్పులయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు కొత్త కొత్తగా పేర్లు వెళ్ళినాయి. ఇప్పుడంటే కొత్త కొత్తగా కాదండి, గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక 20-30 సంవత్సరాల నుంచి బీపీ, షుగర్, అల్సర్ అని వెళ్ళింది. కానీ ఇలాంటి రోగాలు ఎన్నో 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 శతాబ్దాల నుంచినే కానీ అప్పుడు పేర్లు పెట్టలేదు. అసొంటి టెన్షన్ మూలంగా మాత్రం లేనిపోని రోగాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే, మానసిక బాధలు వెళ్ళిపోవాలంటే మాత్రం వారు ఉండే ప్రాంతం కానీ, స్థానం కానీ, ఇల్లు కానీ కొన్ని రోజులు మాత్రం దూర ప్రాంతంలో ఉండటం మంచిది. వారి జాతక బలానికి అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. ఏరే స్థానం కానీ, ఏరే ఇల్లు కానీ, ఏరే ఊరు కానీ మారటం మంచిది. ఆ ఇల్లు ఇప్పుడు ఉంటున్న ఇల్లు పూర్తిగా మారాలని నేను అనట్లేదండి, కొన్నాళ్ళు దూరం కావడం మంచిది. ముఖ్యంగా మాత్రం ఈ 2024వ సంవత్సరం చాలా వరకు వారికి ఆకస్మికంగా ఏరే దిక్కులు మారే అవకాశం ఉందండి. కళాకారులకైతే తిరుగు ఉండదు, మిశ్రమ ఫలితం ఉంటుంది, శరీర సమానం ఉంటుంది. కొందరికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కలిసి వస్తుందండి. కళాకారులకు, టీవీ కళాకారులు, మీడియా కళాకారులు, జర్నలిస్టులు అని సంగీత కళాకారులు, అలాగే మాత్రం సినీ కళాకారులు, నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు, సంగీత కళాకారులు, అలాగే మాత్రం గాయని గాయకులు, గీత రచయిత రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్యబాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నది. వారి జాతక బలంలో చూడాలంటే ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా వారు మాత్రం లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం, శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్యానం చేయటం, అలాగే మాత్రం శివపార్వతుల పూజ చేయటం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.